అందరికీ నమస్కారం. మహిళల వన్డే ప్రపంచ కప్ విజేతలైన భారత మహిళా క్రికెట్ జట్టుకు, ఆ జట్టుకు సహాయ సహకారాలను అందించిన ఆ టీం మొత్తానికి, అంటే నాన్ ప్లేయింగ్ టీం ఉంటుంది కూడా, కోచ్ కానీ ఇతర సహాయకులకి, అట్లాగే ఆ క్రికెట్ టీంలో ఉన్న సభ్యుల యొక్క కుటుంబ సభ్యులందరికీ, అట్లాగే భారత క్రికెట్ సంఘానికి అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, వీళ్ళు సాధించిన విజయం అసామాన్యమైన విజయం. ఎందుకంటే ఎవరైనా సరే ఎంత క్రికెట్ స్టేడియంలో ఆటే కదా అని చెప్పి గల్లీలో ఆడుకునేవాడు, ఆ రోడ్ల మీద ఆడేవాడు ప్రతివాడు భావింతాడు. టీవీ సెట్ల మీద కూర్చుని ఆ పాప్కార్న్ తింటా హ్యాపీగా చూసేవాడు ఇంకా చాలా ఈజీగా తీసుకుంటాడు. కానీ ఒకసారి ఎవరైనా స్టేడియంలోకి వెళ్ళి చూడండి ఎట్లా ఉంటుందో. మహా ఉధృతమైన తుఫాను వస్తే ఎంత సౌండ్ వస్తుందో అంత ఉధృతంగా సౌండ్ వస్తూ ఉంటుంది. ఏళ్ళు కేకలు అరుపులు ఊరు చెవులంపడ రక్తం వచ్చేసేంత ఉంటుంది. అంత టెన్షన్లో దేశానికి ప్రాతినిధ్యం వహిస్తూ నూట నలభై కోట్ల మంది ప్ర ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తూ ఆడే ఆట అంటే మామూలుగా సాధారణమైన ఆట కాదు. లక్ష మంది ప్రజల కళ్ళు డైరెక్ట్గానే, కొన్ని కోట్ల మంది టీవీ సెట్ల ముందు చూస్తున్నారో, మమ్మల్ని గమనిస్తున్నారో, మనం ముక్కు మీద ఎలాగనుకున్నా, తల ఎలా అనుకున్నా, ప్రతి చర్యను కూడా చాలా చీమ తలకాయ అంత దూరంలో ఉన్న ఉన్నట్టు చూపించే ఈ కెమెరాలు ఇవన్నీ ఉండగా ఎంత జాగ్రత్తగా ఒక చిన్న తప్పు చేస్తే అది జీవితం అక్కడితో క్లోజ్ అయిపోద్ది, వాళ్ళ క్రీడా జీవితం. అటువంటి పరిస్థితుల్లో ప్రపంచ కప్ గెలుస్తూ అంటే మాటలు కాదు. వాళ్ళని హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా అభినందిస్తూ, ఇందులో కూడా వంకలు నెతుకుతూ ఏదో విధంగా కామెంట్ చేసే, ఆ గెలిచారులే యాభై రెండు పరుగులు కాదు కానీ ఒక నూట యాభై రెండు వందల పరుగులు తేడాతో గెలిస్తే మాత్రం డెఫినెట్గా అభినందించరు అనే ఎదవలు తయారవుతారు కొంతమంది. ఏదో ఒకటి వెతుకుతారు, ఆ షూ లేసు అంత టైట్గా కట్టుకోకపోతే ఆవిడ సెంచరీ చేసిన అమ్మాయి అని చెప్పి అలాగా నెతికి వెధవలు కొంతమంది వీళ్ళ పేర్లు చూసి కామెంట్లు మొదలు పెడతారు. మధ్యాహ్నానికి స్టార్ట్ అవుతుంది వీళ్ళకి. అబ్బాయి వీళ్ళు అసలు టీంలో తీసుకుంటే ఎందుకు తీసుకున్నారో తెలుసా? ఒక అమ్మాయి పేరు షఫాలి వర్మ, ఇంకొక అమ్మాయి పేరు దీప్తి శర్మ. శర్మ వర్మ వీళ్ళిద్దరూ ఏ రాష్ట్రం అనేది తెలియదు, అది గూగుల్లో నెతకాలి. ఇప్పుడు మళ్ళీ ఎప్పటికి నెతుకుతూ ఉంటారు వాళ్ళు, ఏ రాష్ట్రమో ఏ కాస్టో ఇవన్నీ కూడా నెతుకుతూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇందులో షఫాలి వర్మ ఆ రోజు మ్యాచ్లో నిన్న జరిగిన ఫైనల్స్లో ప్లేయర్ ఆఫ్ the match, అదే మామూలుగా మన జెంట్ దాంట్లో అయితే మ్యాన్ ఆఫ్ the match అంటాం కదా, అలాగా ప్లేయర్ ఆఫ్ the match ఆ మ్యాచ్కి ఈవిడే ఉమెన్ ఆఫ్ the ప్లేయర్గా అంద బెస్ట్ ప్లేయర్ కింద ఈవిడ సెలెక్ట్ అయింది. మొత్తం ఎంటైర్ టోర్నమెంట్కి సంబంధించి player of the tourney Deepti Sharma ఆ అమ్మాయి సెలెక్ట్ అయింది. ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఒక అమ్మాయి పేరు చివర శర్మన్ ఉంది, ఇంకొక అమ్మాయి పేరు శర్మ వర్మన్ ఉంది. జనరల్గా మన ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో శర్మ అంటే బ్రాహ్మణ కులానికి సంబంధించిన వ్యక్తులకు ఎక్కువ ఉంటుంది. అట్లాగే వర్మ అనేది క్షత్రియ కులానికి సంబంధించిన వ్యక్తులు ఎక్కువ ఉంటారు. కాబట్టి ఇంకా మా శూద్రులు మిగతా వాళ్ళందరికీ కూడా ఆ అగ్రవర్ణాలు మూడు తప్ప ఇంకెవరో లేరా మీరు సెలెక్ట్ చేయడానికి, మా శూద్రులకు అన్యాయం జరిగిపోయింది అని చెప్పి మొదలెట్టి ఎదవలు తయారవుతారు. ఎంత ఎందుకు చెప్తున్నానంటే ఇంత ఇంత ఆవేశంతో బాధతో ఎందుకు చెప్తున్నానంటే, మొన్న అసలు ఈ స్టేజ్కి వచ్చి ప్రపంచ కప్ మన చేతుల్లోకి వస్తానికి మూల కారణం ఏంటంటే సెమీఫైనల్స్లో రోడ్రిగ్స్, జెమీమా రోడ్రిగ్స్ అనే అమ్మాయి వన్ ట్వంటీ సెవెన్ రన్స్తో నాట్అవుట్గా నిలిచింది. అద్భుతం చేశారు అమ్మాయిలు అని చెప్పి పేపర్లు అన్నీ రాసినాయి. ప్రపంచవ్యాప్తంగానే కాదు, మన తెలుగు పేపర్లే కాదు, ప్రపంచవ్యాప్తంగా రాసిన అమ్మాయిలు ఇద్దరు కూడా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు కాదు. కాకపోతే ఆ అమ్మాయి తర్వాత భావోద్వేగంతో ఆ ప్రభుదయ వల్ల నేను ఇది ఆడగలిగాను, ఆయనే నా వెనకాల ఉండి ఆడించాడు అని చెప్పంటే చాలామంది హిందువులకు కోపం, పౌరుషం, బాధ, అక్కసు. మెయిన్ ఆవిడ సాధించిన నూట ఇరవై ఏడు పరుగులు not out, ఇంకా అవుట్ కాలా తో విజయం సాధించి పెట్టిన అమ్మాయిని మనం అభినందించడం మానేసి ఈ వీళ్ళకే పని పాట లేని వీళ్ళ నిరవ విద్వాంసులు అంటారు. వీళ్ళ జీవనోధారం ఎలాగెళ్తుందో, వీళ్ళ పిల్ల బిడ్డలు ఎలా పోషించారు అనేది నాకు తెలియదు. ఎవడైనా సరే కష్టపడి రిక్షా తొక్కుకునో, కూలి పని చేసో, జట్లో పని చేసో ఏదో విధంగా కొద్ది గొప్ప సంపాదించుకుంటాడు బతుకుతానికి. ఈ కుల సంఘాలు, మత సంఘాలు నిత్యం ఉద్యమాల్లో ఏడిచి ఎదవలు ఎలా బతుకుతారనేది నాకు పెద్ద డౌట్ ఎప్పుడు కూడా. వీళ్ళు మొదలెట్టేశారు, హిందూ దేశంలో పుట్టా క్రీస్తు క్రీస్తే నడిపించాడు, అతనే ఆడాడా అనేది రకరకాల కామెంట్లు. ఇంకా బొక్కలు ఎతుకుతూ ఈవిడికి పలానా క్లబ్లో మెంబర్షిప్ ఇచ్చారు, క్రికెటర్ కాబట్టి ఇచ్చారు, ఇండియన్ టీంలోకి సెలెక్ట్ అయింది కాబట్టి, హిందువులు ఎక్కువగా ఉన్న ఇండియన్ టీంలోకి సెలెక్ట్ అయింది కాబట్టి ఆవిడకి అందరూ మెంబర్షిప్ ఇచ్చారు కాబట్టి ఆ మెంబర్షిప్ని అడ్డం పెట్టుకుని వాళ్ళ ఫాదర్ అక్కడికి వెళ్ళి అక్కడ కూటములు పెట్టాడు, వంద కూటములు పెట్టాడు, రెండు వందల కూటములు పెట్టాడు. ఆ నెగిటివ్ అప్రోచ్ తప్ప అమ్మాయి అద్భుతంగా ఆడింది, క్లిష్ట పరిస్థితుల్లో ఆడింది. అంత టెన్షన్, ఒక పక్కన వికెట్లు పడిపోతున్నాయి, గెలిస్తే భారతదేశం ఫైనల్కి వెళ్తుంది, ఓడిపోతే కారణం నన్ను బ్లేమ్ చేస్తారు. ఈ విధంగా ఒక విధంగా టెన్షన్. అమ్మాయి చెప్పింది, అవతల ఎండ్లో ఉన్న అమ్మాయితో చెప్పిందంట, నన్ను మాట్లాడిస్తూ ఉండు, నన్ను మాట్లా అంటే డైవర్ట్ చేయమని చెప్పి, ఆడు ఫోర్ కొట్టు సిక్స్ కొట్టాను కాకుండా ఏదో ఒకటి మాట్లాడుతావు, నువ్వు టెన్షన్ పడకు, టెన్షన్ పడకు, నువ్వు ఆడగలవు అని ధైర్యం చెప్తూ ఏదో ఒకటి చనిపోయిన వాళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో గతంలో జరిగిపోయినాయి అయ్యి ఏయో మాట్లాడాలని మాటలో పెడతారు, నిత్యం కొమ్ములు పోకుండా ఉండటం కోసం. అలాగే అంత టెన్షన్లో నా టెన్షన్ కొంచెం డైవర్ట్ చేయమని చెప్పి అడిగి ఆ అమ్మాయి ఆడిందంట. అది పేపర్లో చదివాం. ఈ నా కొడుకులు అలా కాకుండా ఆ అమ్మాయి యేసు ప్రభు మతస్థురాలు అని చెప్పి ఈ సందర్భంలో హిందువులు ఎక్కువ సంఖ్యలో ఉన్నాం, దేశం అంతా వ్యాపించేసి ఉన్నాం అని చెప్పి ఎదవ భావజాలం మనలో పోవాలి. పోయినప్పుడే ఇతరుడు ఎందుకు మన మీద కక్ష కట్టివాడు ఎందుకు బూతులు తిడుతున్నాడంటే ఇటువంటి చర్యల వల్లే.
హరిహరులకు పుత్రుడా, ఇద్దరు మగోళ్ళకు పుట్టాడా అయ్యప్ప, ఇటువంటి కామెంట్స్ ఎందుకు వస్తాయి? అందువల్లే వస్తాయి. వాళ్ళని ఎందుకు కెలుక్కో కెలుక్కోవాల్సిన పనే ఉంది. ఆ అమ్మాయి పూజ ఇస్రో శాస్త్రవేత్తలు వాళ్ళు తయారు చేసిన అంతరిక్ష ప్రయోగానికి ప్రయోగానికి ముందు తీసుకెళ్ళి వెంకటేశ్వర స్వామికి మొక్కుతారంట. మరి ఈ సెక్యులర్ దేశంలో వెంకటేశ్వర స్వామి మొక్కున్నాడు, ఆడు మరి పట్టుకొచ్చి కడప దర్గాకి తీసుకెళ్ళాలి కదా, లేకపోతే ఇంకో చోటకి తీసుకెళ్ళి ఇంకా మెదక్ చర్చికి తీసుకెళ్ళాలి కదా అంటే ఎట్లా కుదురుతుంది? వాళ్ళ మనోభావాలు. ఇప్పుడు అధికారులు ఉన్నారు, మంత్రివర్గం ఉంది, కేంద్ర మంత్రివర్గం కానీ రాష్ట్ర మంత్రివర్గం కానీ, ఆడ చేంబర్లో చూడండి, ఆడికి నచ్చిన దేవుడు ఫోటో పెట్టుకుంటాడు, లక్ష్మీ నరసింహస్వామిని కానీ ఏడుకొండలవాడు కానీ ఎవరో ఒకరు ఫోటో పెట్టుకుంటాడో, ఆ టేబుల్ మీద ఆడ ఇష్టం వచ్చిన ఫోటో పెట్టుకుంటాడో, ఆడికి నచ్చిన ఫోటో పెట్టుకుంటాడో, మీరెవరు క్వశ్చన్ చేయటానికి? మనం ఏమన్నా అంటే అయ్య బాబా భగవంతుడి వల్ల ఆపద నుంచి గట్టెక్కేవరా బాబు అని చెప్పాడు. ఒక పరీక్ష పేపర్ ఎత్తుంటేనే రాసేవాడికి గుండె ఎలా కొట్టుకుంటుంది, చదివింది వస్తుందా రాదా, వీడు ఇంపార్టెంట్గా ఒక నాలుగైదు క్వశ్చన్లు అనుకుంటాడు, అవి రావాలి భగవంతుడా భగవంతుడా అని ప్రార్థన చేసుకుంటూ ఉంటాడు. చెట్టు కనపడితే దండం పెట్టుకుంటూ ఉన్నాం మనం, అక్కడే ఉచ్చలు పోతూ ఉంటాం. ఆ చెట్టు దగ్గర ఎవడో కూడా కొంచెం పసుపు రాసి ముగ్గులు పెట్టి ఒక కొబ్బరికాయ కొట్టి అక్కడ రెండు ముక్కలు పెడితే అక్కడ మళ్ళీ ఎవడన్నా పాసిపోతాడు, ఎందుకు అనేవాడు పోయాడు. ఉసురు చెట్టు కాడ మన ఇంట్లో ఆడవాళ్ళందరూ వెళ్ళి కార్తీక మాసం సందర్భంలో దీపాలు వెలిగించుకుని దాని చుట్టూ తిరిగి అక్కడ దండాలు పెట్టుకుని అక్కడ ఏదో టిఫినో భోజనం ఏదో తీసి తిని వస్తారు ఈ కార్తీక మాసం సందర్భంలో. మనం రోడ్డు మీద వెళ్తా వెళ్తా అదే ఉసురు చెట్టు కింద పాసిపోతాం. అటువంటిప్పుడు ఎవడ దేవుడినాడు పూజించుకుంటున్నాడో, ఎవడ మతాన్నాడు గౌరవించుకుంటున్నాడో, ఆ అమ్మాయి నమ్ముకుంది. అది ఒక మనసులో కేంద్రీకృతమైన ఒక భావన, ఏదో శక్తి నన్ను నడిపిస్తుంది అనే భావన ప్రతి వ్యక్తికి ఉంటుంది. అది మీరెవరు కామెంట్ చేయటానికి, మీరెవరు అది వ్యతిరేకించడానికి, అసలు మనమెవరం? ఎవడిష్టం వచ్చేటాడు బతుకుతాడు. బతికితే ఇంతకాలం బతుకుతామండి, ఎందుకంటే ఆడికి పడి ఏడ్చి ఈడికి పడి ఏడుతూ ఎందుకు, మన బతికేదో మనం బతికితే సరిపోద్ది కదా. అటువంటి ఎదవలు ఉన్నారు ఇప్పుడు. అందుకని చెప్పి వాళ్ళు ఇంక ఏమీ పని లేదు. ఈ క్రికెట్ ప్రపంచ కప్పు గెలిచిన ఈ మహిళా బృందాన్ని పేరు పెడతానికి ఏ ఎదవకి ఏమీ చేయమ తలకాయంత అవకాశం కూడా లేదు. కాబట్టి ఇంక పెడితే గిడితే ఏం పెట్టాలయ్యా అంటే ఆడినా ఆడపోయినా అది వేరే విషయం. మా శూద్రులకు ఒకటో రెండో ఇవ్వాలి కదా, man of the match, man of the అదేంటి ప్లేయర్ ఆఫ్ the match కానీ ప్లేయర్ ఆఫ్ the tournament లాంటిది రెండు పెట్టి ఒకటి శూద్రులకి ఒకటి అగ్రవర్ణాలకి ఇవ్వచ్చు కదా అని చెప్పి మొదలుపెట్టినా మొదలుపెట్టే అంత దౌర్భాగ్యంలో ఉన్న ఈ దేశంలో పుట్టాం కాబట్టి మళ్ళీ ఒకసారి వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ అటువంటి దుశ్చర్యలకు ఎవడో పాల్పడొద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. నమస్కారం. రామాంధ్రరావు, జై హింద్.